హలో ఫ్రెండ్స్, తాటి ముంజలతో మిల్క్ షేక్ ఈ వేసవిలో చల్ల చల్లగా చాలా టేస్టీగా కమ్మగా తీయగా బాగుంటుంది. అలాగే సబ్జా గింజలు మీకు కావాల్సిన సబ్జా గింజలు ఇలా నీళ్ళల్లో వేసుకుని ఒక పావు గంట లేదా అరగంట సేపు కొంచెం నానితే బాగుంటాయి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బాగుండు అలా నానే వరకు ఉంచేసుకుని ఇదిగోండి ఇలా నానిపోయాయి. ఇప్పుడు మీకు కావాల్సినన్ని తాటి ముంజలు, తాటి ముంజలు మాత్రం లేతవి ఫ్రెష్గా ఉన్నాయి తీసుకుని పై తోలంతా ఒలిచేసి పెట్టుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. అంటే మనం మిక్సీలో వేసినప్పటికీ వీలుగా ఉంటుంది. కానీ తాటి ముంజలు ఎక్కువగా ఉంటేనే మిల్క్ షేక్ టేస్టీగా ఉంటుంది. అలాగే పటికి బెల్లం వేసుకోండి. పటికి బెల్లం మంచిదని అంటున్నారు షుగర్ బదులు. అది ఒక టూ స్పూన్స్ అంటే మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇలా మెత్తగా పొడి చేసుకుని వేసుకోండి. ఇలా మొత్తం ఈ కట్ చేసుకున్న తాటి ముంజల్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకుని మీకు ఎంత కావాలో ఒక గ్లాస్కి అయితే అలా కొంచెం ఎక్కువే చిక్కగా వస్తేనే మీకు టేస్ట్ బాగుంటుంది. దానికి సరిపడా తీపికి సరిపడా మీరు పటికి బెల్లం కానీ షుగర్ కానీ ఏదైనా సరే మీ ఇష్టాన్ని బట్టి వేసుకుని చిక్కగా కాచి చల్లారబెట్టిన పాలని ఇలా పోసేసుకుని, చిక్కగా ఉంటే పాలు టేస్టీగా ఉంటుంది అంతే. ఇవన్నీ వేసేసిన తర్వాత మిక్సీ జార్లో బాగా రెండు మూడు సార్లు ఇలా కొంచెం అక్కడక్కడ ముక్కలు తగిలినా సరే బాగానే ఉంటుంది. నవ్వులుతూ మధ్య మధ్యలో బాగానే ఉంటుంది, మెత్తగా అయినా బాగానే ఉంటుంది, అది మీ ఇష్టం. ఇలా మిక్సీ చేసేసుకుని మొత్తం అంతా ఒక దానిలో పోసేసుకుని మీరు గ్లాస్లోనో టమ్లర్లోనో ఎలా కావాలంటే అలా పోసుకుని ఈ సబ్జా గింజలు నానబెట్టిన సబ్జా గింజల్ని కూడా మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదా తగ్గించుకుని వేసుకోండి. ఇలా మంచిదే ఇది కూడా. వేసవిలో సబ్జా గింజలు మంచిదే, తాటి ముంజలు మంచిదే, పాలు అన్నీ కూడా. ఈ పటికి బెల్లం కూడా చలవ చలవ చేస్తుంది. ఇలా ఐస్ క్యూబ్స్ ఇవన్నీ వేసేసి బాగా కలుపుకుని మళ్ళీ పైన కూడా కొంచెం సబ్జా గింజలు ఇంకొకసారి పైన వేసుకుని మీకు తగ్గించుకోవాలంటే తగ్గించేసుకోండి అంతే. ఇలా మొత్తం కలిపేసుకుని మరొకసారి కొంచెం పైన వేసుకుని సర్వ్ చేస్తే చాలా టేస్టీగా చల్ల చల్లగా కూల్గా తీయగా కమ్మగా బాగుంటుంది. పిల్లలు భలే ఇష్టపడతారు. తాటి ముంజలు తిననాళ్ళు కూడా ఇది హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ట్రై చేయండి ఈ సమ్మర్లో.